ఆనాటి స్థితి ఏమిటంటే ఎవరు పట్టుకున్న విశ్వాసమే వారికి గొప్ప, పక్క విశ్వాసం దరిచేర్చదు, పక్క సిద్ధాంతం దరి చేర్చదు. నేనే సిద్ధాంతం పట్టుకున్నానో అదే సత్యం, పక్కవాడు పట్టుకున్న సిద్ధాంతం అసత్యం. తను పట్టుకున్నది సత్యం అన్న పూనికి ఉండడం మంచిదే, కానీ పక్కనవాడు పట్టుకున్నది అసత్యం అన్న దాని మీద ఎక్కువ దృష్టి. అది ఆఖరికి ఏమైందంటే మనిషి తరించడం కన్నా మనిషి దెబ్బలాడుకోవడానికి ఎక్కువ కారణమైంది. అప్పుడు ఆయన ఒక అద్భుతమైన ఉపమానం చెప్పేవారు. ఎవరి గడియారం తప్పని ఎవరంటారు? ఎంత బాగా మాట్లాడేవారు. ఎంత అయిందండి సమయం అని అడిగితే గడియారం చూసి పావుతొక్కి ఎనిమిది అయిందండి అంటాడు. కాదండి ఏడున్నరే అయింది అన్నారు అనుకోండి, అబ్బబ్బా సరిగ్గా తిరగట్లేదేమో పావుతొక్కి ఎనిమిది అంటాడు. ఎవరి గడియారం వారికే గొప్ప. కానీ అసలు నిజానికి ఈ గడియారాలన్నీ ఎవరి గురించి చెప్పాలి అంటే సూర్యుడి యొక్క గమనాన్ని ఖచ్చితంగా చెప్పడానికి. కాలం కదలిక ఆయన మీద ఉంది, నీ గడియారం మీద ఆధారపడలేదు. ఇది ఆగిపోయినా ఆయన కదిలిపోతుంటాడు. కాబట్టి ఆయన గురించి తెలుసుకోవడానికి నీకు అదొక ఉపకరణం, అంతేకాని నువ్వు చెప్పిందే ఖచ్చితం అంటే దీన్ని బట్టి ఆయన నడుస్తున్నాడు. నీ గడియారాన్ని బట్టి కాలం చెప్తా ఏమిటి? కాలం తెలుసుకోవడానికి సూర్యుడు ప్రధానం, అది ఉపకరణం అని తెలుసుకో. అంతేగాని గడియారం కోసం దెబ్బలాడుకుంటామే. ఎవరి గడియారం వాళ్ళకు గొప్ప అనుకోకూడదుగా, దాని వెనకనున్న మర్మం తెలుసుకోవాలిగా. ఎంత చమత్కారంగా మాట్లాడేవారో చూడండి అని. అంటే ఆ యుగంలో సర్ది చెప్పడానికి ఇంకా అంతకన్నా మృదువుగా చెప్పగలిగిన వాడు ఎవరుంటాడు అసలు? ఏ దారిలో వెడితేనే అన్ని దారులు ఒక లక్ష్యానికే పెడతాయి. మీకు నేను ఇత పూర్వం ఎన్నో మార్లు ఆయన చెప్పిన మాటలు చెప్పా. చెరువు దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగడం, దక్షిణేశ్వరానికి రావడం, అన్నిటికీ ఆయన ఎప్పుడూ అదే చెప్తుండేవారు. ఇప్పుడు ఇదే దక్షిణేశ్వరంలో ఇదిగో ఇప్పుడున్న భవన్ ఆ మేడ మీద కడుతుండేవారు అప్పుడప్పుడు. మేడ మీదకు ఉంది, ఇదిగో కొయ్య మెట్ల మించి మేడ మీద గది కడతాను. పెరట్లో రాతి మెట్లు ఉన్నాయి, వాటి మెట్ల మించి మేడ మీద కడతాను. కాదా, పైకి వెళ్ళి కిటికీలోంచి తాడు వదిలితే వాడిని పట్టుకుని లాగినా మేడ మీదకి వస్తాడు. ఎలాగైనా మేడ మీదకి వెళ్ళచ్చు. ఇలాగే వెళ్ళాలని ఎక్కడుంది? ఎవడి శక్తిని బట్టి వాడు వెళతాడు. ఒకటి అది శక్తిని బట్టి వెళ్ళడం, సంతోషాన్ని బట్టి వెళ్ళడం, అంతే. అంతేగాని ఇలా నేను చెక్కపెట్ల మీద వెళ్ళాను కాబట్టి మీరు రాతి మెట్ల మీద వస్తే మీరు మేడ మీదకి రారని నేను ఎట్లా చెప్తాను? అక్కడే కూర్చున్న వాళ్ళు ఇంకెవరైనా ఏమైనా మాట్లాడగలరా? మాట్లాడడానికి ఆయన సత్యదర్శనం చేశారు, అన్ని సిద్ధాంతాల్లోనూ తత్వాన్ని దర్శించారు ఆయన. ఆయనతో మాట్లాడడమే. అయితే ఆయన మాట్లాడుతున్నది అందరికీ అర్థం అవ్వాలి, అంత బాగా మాట్లాడేవారు. అందుకు అదొక కొత్త విప్లవం అయింది, అందరినీ కలిపారు.